అండి, మీ ఇంట్లో ఎవరైనా మధుమేహం ఉన్నవారు ఉన్నారా? అయితే చలికాలంలో మధుమేహం కలవారు తప్పకుండా ఈ జాగ్రత్తలు పాటించాలి. రోజురోజుకు చలి ముందుకొస్తుంది. ఉష్ణోగ్రతలు తగ్గటం వలన పిల్లల నుండి పెద్దల దాకా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇలాంటి సమయంలో చక్కెర వ్యాధిగ్రస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మధుమేహ వ్యాధితులకు చలికాలంలో అనేక సవాళ్లు ఎదురవుతాయని, వాటిని అధిగమించకుంటే ఆరోగ్యం మరింత దిగజారే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, చలికాలంలో రక్త ప్రసరణ శరీరంలో తక్కువగా ఉండటం వలన గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చలికాలంలో ఈ జాగ్రత్తలు మధుమేహం ఉన్నవారు తప్పకుండా తీసుకోవాలి. ఉదయాన్నే చలిలో వ్యాయామం చేయటం పెద్దవాళ్లకు ఇబ్బందిగా ఉంటుంది. దాంతో శారీరక వ్యాయామం తగ్గి షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఇలా కాకుండా ఉండాలంటే ఇంట్లోనే యోగా, జుంబా డ్యాన్సులు లాంటివి ఇండోర్ వ్యాయామాలు చేయటం మంచిది. తర్వాత ఎండ వచ్చాక నడక లాంటి చిన్న చిన్న వ్యాయామాలు చేయాలి. చలిగాలులు చర్మం పొడిబారి దురద పుడుతుంది. అక్కడ చిన్నగా రుద్దుకున్న పుండు పడిపోతుంది. ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చర్మాన్ని ఎప్పటికప్పుడు తేమగా ఉంచుకోవాలి. పుండ్లు పడకుండా చూసుకోవాలి. అంతేకాదు, చలికాలంలో చెమట పట్టకపోవటం వలన మూత్రం ఎక్కువగా వస్తుంది. ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఈ సమస్య మరింత ఎక్కువగా కనిపిస్తుంది. రాత్రిపూట మాటిమాటికి మూత్ర విసర్జన కోసం లేవాల్సి వస్తుంది. ఫలితంగా నిద్ర కరువై ఒత్తిడికి గురవటం వలన కూడా చక్కెర స్థాయిలో పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకోవటానికి యోగా, ధ్యానం లాంటి వాటిని అలవాటు చేసుకోవాలి. ఇక దాహం వేయటం లేదని, చలి ఎక్కువగా ఉంటుందని నీళ్లు తక్కువగా తాగుతూ ఉంటారు. ఫలితంగా శరీరం డీహైడ్రేషన్కు గురి అయి రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. అందుకే ప్రతిరోజు తగినంత నీరు తప్పకుండా తీసుకోవాలి. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుకోవటానికి విటమిన్ సి అధికంగా ఉండే సిట్రస్ జాతి పండ్లను ఎక్కువగా తీసుకోవాలి అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి చలికాలంలో షుగర్ వ్యాధిగ్రస్తులు తస్మాత్ జాగ్రత్త.